కర్ణుడి చేతికి భీముడు చిక్కినా కూడా ప్రాణభిక్ష పెట్టి వదిలేశాడు. ఇప్పుడు ప్రస్తుతం ఎవరెవరికి మధ్య యుద్ధం జరుగుతుందని చెప్పాను? అర్జునుడు, అతనికి ఎదురుగా అశ్వత్థామ వచ్చి నిల్చున్నారు. సో ఇంతవరకు మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు ఎందుకు అర్జునుడు అధర్మ యుద్ధం చేయాల్సి వచ్చింది, కృష్ణుడు ఎందుకు అధర్మంగా అర్జునుడితోటి అంటే తనతో యుద్ధం చెయ్యని వాడిని వెనక నుండి బాణం వేసి అతడి ప్రాణం మీదకి ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, ఆ పని చేయడానికి వెనక ఉన్నటువంటి శివుడి వరం ఏంటి, అసలు ఆ తర్వాత సాచికి ఏం చేశాడు, ఓవరాల్గా ఏం జరిగింది యుద్ధానికి ఆ తర్వాత అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాము. ఎప్పుడైతే కర్ణుడు భీముడికి ప్రాణభిక్ష పెట్టి వదిలేశాడో ఆ సమయంలో అర్జునుడు ఏమనుకున్నాడు, కర్ణుడు ఎక్కడ భీముడిని చంపుతాడేమో అనుకుని బాణవర్షాన్ని కురిపిస్తాడు. ఇంతలో అశ్వత్థామ ఆ బాణాలన్నింటినీ కూడా మధ్యలోనే ముక్కలు చేసి అర్జునుడితో యుద్ధానికి అన్నట్టుగా ఎదురుగా వస్తారు. ఇద్దరు కూడా అంటే ఈయన బాణాలు వేస్తారు, ఆన బాణాలు వేస్తారు, కాసేపు యుద్ధం చేస్తారు. కానీ అర్జునుడు స్వైర విహారం చేస్తుండడంతో ఒక్కసారి అశ్వత్థామ వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు మళ్ళీ అర్జునుడు అంటాడు, ఎందుకు అశ్వత్థామ ఎటు వెళ్తున్నావు, నిలువు నిలువు, నాతో యుద్ధం చెయ్యి అంటాడు. కానీ అశ్వత్థామ ఆ సమయంలో అసలు అర్జునుడితో యుద్ధం చేయడు. పక్కనే ఉన్నటువంటి ఏనుగు సైన్యం ఏదైతే ఉందో దాని లోపలికి వెళ్ళిపోతాడు. అంటే అశ్వత్థామ ఇలా వెళ్ళాడు అంటే చాలా వరకు మనకు సినిమాలో సీరియల్లో చూపిస్తుంటారు, అలా ఉంటుంది. నిజానికి భీష్ముడు ఒక మాట అంటాడు, అశ్వత్థామ చాలా గొప్ప వీరుడే అయినప్పటికీ సహజ బ్రాహ్మణ పిరికితనం అతనిలో ఉంటుందని చెప్పేసి. సో ఇలాంటివి కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి అశ్వత్థామతో. సరే, ఒక్కసారి అశ్వత్థామ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అర్జునుడు అద్భుతంగా కౌరవ సైన్యాన్నంతా కూడా చీల్చి చెండాడుతూ ఉంటాడు. ఇంతలో కొద్ది దూరం నుంచి సాచికి ఇంకా అప్పుడు బయలుదేరాడు కదా సాచికి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా కౌరవ సైన్యాన్ని అంతా తునాతునకలు చేసుకుంటూ ఇంకా సాచికి భీమార్జునులకి అంటే కనిపించేంత దూరంలోకి వచ్చేస్తాడు. ఇంతలో ఒక రాజు, అతని పేరేంటి అంటే అలంబసుడు. అలంబసుడు అంటే మళ్ళీ రాక్షసుడు అనుకోకండి, ఇతడు ఒక రాజు పేరు అలంబసుడు. ఇతని గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తాడు సంజయుడు అంటే, ఇతడు సాచికితో మహా అద్భుతమైన పోరాటం చేస్తాడు. ఓ సమయంలో సాచికి ఒళ్ళంతా తూట్లు పడేలాగా బాణాలు వేస్తాడు. కానీ కాసేపటికి సాచికి ఇతన్ని, ఇతని సారథిని, ఇతని రథాన్ని, ఇతని గుర్రాన్ని కూల్చేసి ఇతని తలకాయను ఎగరగొట్టేస్తాడు. అలా అలంబసుడు చనిపోయిన తర్వాత ఇంకా దుశ్శాసనుడే తెగించి సాచికితో యుద్ధం చేయడానికి వస్తాడు. ఎందుకంటే ఇప్పటికే ఒకసారి ఓడిపోయాడు, ఒకసారి క్షమాభిక్ష పెట్టి వదిలేశాడు. సో కానీ ఈసారి దుశ్శాసనుడికి సాచికి మధ్య గట్టి యుద్ధమే జరుగుతుంది. కానీ దుశ్శాసనుడు ఎక్కువసేపు నిలవలేడు. దుశ్శాసనుడి గుర్రాన్ని, సారథిని కొట్టేస్తాడు. ఇంకో మరో బాణంతో దుశ్శాసనుడు చంపేస్తాడు అన్నటువంటి సమయంలో అక్కడికి డేగల్లాగా వచ్చి పడతారు త్రిగర్త సైన్యంలో ఉన్నటువంటి 500 మంది రధికులు. ఈ 500 మందిని కూడా సాచికి చంపేస్తాడు. ఆ తర్వాత శురసేన సంబంధించినటువంటి సైన్యం వస్తుంది, ఆ సైన్యాన్ని కూడా చంపేస్తాడు. ఆ తర్వాత కళింగ సేన.